Welcome to A N R tutorials. ఎన్టీపీసీకి సంబంధించిన ఒక కాన్ఫిడెన్షియల్ లెటర్ అనేది రిలీజ్ అయిందని మనకు తెలుసు. దాంట్లో బోర్డు యొక్క చైర్మన్లకి, అన్ని బోర్డులకి ప్రస్తుతం ఎన్టీపీసీలో ఉన్న మరికొన్ని వేకెన్సీల యొక్క లిస్ట్ అనేది పంపించడం జరిగింది. వాటి యొక్క అప్రూవ్ కోసం అనేది లెటర్ అనేది ఫార్వర్డ్ చేయడం జరిగింది. సో దాంట్లో మనకి పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పోస్టులకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఉన్నాయి. సో చాలా మంది అడుగుతున్నారు ఆ పోస్టులే ఫైనలా అని. మేబీ నా ఉద్దేశంలో, అంటే నా ఉద్దేశం మటుకు ఆ పోస్టులే ఫైనల్ కాకపోయి ఉండొచ్చు, ఇంకా అంతకంటే ఎక్కువ మార్కులు కూడా సారీ ఎక్కువ పోస్టులు కూడా రిలీజ్ అవుతుండొచ్చు. ఎందుకంటే గతంలో జేఈకి సంబంధించి కూడా ఇట్లాంటి ఒక నోటీస్ అనేది రిలీజ్ అయింది. దాంట్లో కేవలం ఆరు వేల పోస్టులు మాత్రమే మెన్షన్ చేయడం జరిగింది. అన్ని బోర్డుల చైర్మన్లకి ఆరు వేల పోస్టులని ఇండెంట్లో మేము పెడతాము, ఒకసారి అప్రూవ్ చేయండి అని చెప్పేసి లెటర్ పంపించారు పోయినసారి కూడా. కానీ జేఈ పోస్టులు వచ్చేసి తొమ్మిది వేలకు పైగా వచ్చినాయి. సో ఎన్టీపీసీ కూడా ఎక్కువ పోస్టులు వస్తాయని నా అభిప్రాయము. ఒకవేళ రాకపోతుండొచ్చు, ఇవే పోస్టులు కూడా ఫైనల్ అవుతుండొచ్చు. కానీ ఖచ్చితంగా నా ఉద్దేశంలో నాకైతే నమ్మకం ఉంది ఎక్కువ పోస్టులు వస్తాయని. ఎందుకంటే నా దగ్గర కొన్ని ఆధారాలు ఉన్నాయి, మీకు అవి నేను చూపిస్తాను చూడండి. ఒక ఆధారం అయితే ఇందాక చెప్పాను, జేఈకి సంబంధించి పోయినసారి కూడా ఒక లెటర్ రిలీజ్ అయింది ఆరు వేల పోస్టులకని, కానీ అది తొమ్మిది వేలు ఇచ్చారు. అండ్ ఇప్పుడు వచ్చిన ఈ నోటీస్లో చూసుకున్నట్లయితే ఇక్కడ మీకు క్లియర్గా చూడొచ్చు, in accordance with percentage provided in board letter number one అని చెప్పేసి ఆ లెటర్లో ఇచ్చిన ప్రకారం ఈ పోస్టులని approval of intake of placing indents, అంటే ఈ ఈ ఈ ఏదైతే ఈ నోటీస్లో చూపిస్తున్న పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పోస్టులను కూడా ఆ ఇండెంట్లో ప్లేస్ చేయడానికి అనుమతి కోరుతున్నాము. అంటే ఆల్రెడీ గతంలో ఆ ఇండెంట్లో ఇంకొన్ని పోస్టులు ఉన్నాయి, వీటిని కూడా యాడ్ చేయడానికి అనుమతి కోరుతున్నాము అని అర్థం వస్తుంది. సో కాబట్టి కొద్దిగా పోస్టులు అనేది ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉంటుందని నా అంచనా. ఒకవేళ పెరగకపోయినా కానీ మనం ఏం చేసేది లేదు. అండ్ ఈ నోటీస్ అనేది మీకు ఇందాక నేను క్లియర్ గా అంతకుముందు ఒక గత వీడియోలో మీకు క్లియర్ గా చూపించడం జరిగింది. దీంతో పాటు మీకు ఇక్కడ పోస్టుల సంఖ్య కూడా దీంట్లో మెన్షన్ చేశారు చూడండి, పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు. ఈ ఎన్టీపీసీ పోస్టులని గ్రాడ్యుయేషన్ లెవెల్లో, అదేవిధంగా అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్లో రెండు రకాలుగా విభజించి ఇచ్చారు. అండర్ గ్రాడ్యుయేషన్ లెవెల్కి వచ్చేసి మూడు వేల నాలుగు వందల నాలుగు పోస్టులు, అదేవిధంగా గ్రాడ్యుయేషన్ లెవెల్కి వచ్చేసి ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది పోస్టులు, మొత్తం మీద పదివేల ఎనిమిది వందల ఎనభై నాలుగు పోస్టులు అనేది ఇవ్వడం జరిగింది ఈ ఇండెంట్లో. ఇంకా పాత ఇండెంట్లో ఎన్ని పోస్టులు ఉన్నాయనేది తెలియదు. అయితే దీంట్లో జోన్ వైజ్ గా కూడా మనకు ప్రకటించడం జరిగింది. ఇక్కడ జోన్ వైజ్ గా చూసుకుంటే కొన్ని జోన్లలో అసలు కొన్ని పోస్టులు జీరో ఉన్నాయి, మరి అంత జీరో ఉండే అవకాశం ఉండదు. సో కాబట్టి ఇవి ఎక్స్ట్రా పోస్ట్ అనే మాత్రం నాకు అర్థమవుతుంది. ఆల్రెడీ ఇక్కడ క్లియర్ గా మనం మెన్షన్ చేశాడు safety category, non safety category అని. ఆల్రెడీ గతంలో ఒక రెండు నెలల క్రితం ట్రైన్ యాక్సిడెంట్ జరిగినప్పుడు సేఫ్టీ కేటగిరీలో పోస్టులను మేము ఎక్కువగా రిలీజ్ చేయబోతున్నాము, ఎక్కువగా యాడ్ చేస్తున్నామని చెప్పి ఇచ్చారు. సో దాంట్లో భాగంగానే సేఫ్టీ కేటగిరీకి సంబంధించిన గూడ్స్ ట్రైన్ మాస్ మేనేజరు, అదేవిధంగా స్టేషన్ మాస్టరు, ఇటువంటి పోస్టులను ఎక్కువగా ఇక్కడ మనకి దీంట్లో కలపడం జరిగింది. సో కాబట్టి ఏది ఏమైనా సరే నా అంచనా ప్రకారం కొన్ని పోస్టులు అయితే ఇంకా పెరుగుతాయని నేను ఆశిస్తున్నాను. అండ్ ఈ ఇండెంట్ ప్రకారము సికింద్రాబాద్ జోన్ లో ఏ ఏ పోస్టులు ఎన్నెన్ని ఉన్నాయో ఒకసారి చూద్దాం. అకౌంట్ క్లర్క్ వచ్చేసి ముప్పై ఏడు పోస్టులు, కమర్షియల్ కమ్ టికెట్ క్లర్క్ వచ్చేసి ముప్పై రెండు పోస్టులు, జూనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ వచ్చేసి ఇరవై పోస్టులు, ట్రైన్ క్లర్క్ అయితే సున్నా ఉంది అసలుకి. అండ్ గూడ్స్ ట్రైన్ మేనేజర్ వచ్చేసి తొమ్మిది పోస్టులు, స్టేషన్ మాస్టర్ వచ్చేసి పది పోస్టులు, chief commercial cum ticket supervisor అనేది ఇరవై పోస్టులు, junior accountant assistant cum typist నూట నలభై ఒక్క పోస్టులు, సీనియర్ క్లర్క్ కమ్ టైపిస్ట్ పద్నాలుగు పోస్టులు, మొత్తం మీద రెండు రెండు వందల ఎనభై ఎనిమిది పోస్టులు ఉన్నాయి. ఈ తొమ్మిది రకాల పోస్టులలో కొన్ని ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ వాళ్ళు అప్లై చేసుకోవడానికి ఉన్నాయి, మరికొన్ని ఇంటర్మీడియట్ చదివాలి ప్లస్ డిగ్రీ కూడా ఉండాలి దానికి. సో ఏది ఏమైనా ఈ ఎన్టీపీసీకి ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ వాళ్ళకి కూడా కొన్ని పోస్టులు అనేది ఉంటాయి. అండ్ డిగ్రీ వాళ్ళ డిగ్రీ వాళ్ళకైతే మొత్తం ఈ తొమ్మిది కేటగిరీలకి ఎలిజిబిలిటీ ఉంటుంది. ఇది ఈ వీడియో ద్వారా నా ఉద్దేశాన్ని ప్రకటించాలనుకుంటున్నాను. ఎందుకంటే గత వీడియోలో చాలా మంది కమెంట్స్ చేస్తున్నారు, సార్ ఇవే నా పోస్టులు, గతంలో ముప్పై ఐదు వేల పోస్టులు వచ్చినాయి, ఈసారి చాలా తక్కువగా వస్తున్నాయి. అదేవిధంగా జేఈఏ తొమ్మిది వేలు ఉన్నప్పుడు ఎన్టీపీసీ మినిమం దానికి డబల్ అయినా ఉండాలి లెక్క ప్రకారం అయితే. పోయినసారి థర్టీ ఫైవ్ థౌసండ్ ప్లస్ వచ్చినాయి. సో ఈసారి కూడా మినిమం నా అంచనా ప్రకారము పదిహేను వేలు అయితే ఖచ్చితంగా ఉంటాయని నేను అనుకుంటున్నాను. సరే, ఈ ఇండెంట్ ప్రకారం తెలిసిందైతే పదివేలకైతే తక్కువ కాకుండా పోస్టులు అయితే మనకు వస్తున్నాయని హండ్రెడ్ పర్సెంట్ అర్థమైంది. కానీ నా అంచనా ప్రకారం మినిమం పదిహేను వేల పోస్టులు అన్నా ఉంటాయని నేను అనుకుంటున్నాను. ఏమవుతా ఏదవుతుందో చూద్దాం. ఈ పదిహేను వేల పోస్టులు ఉంటాయనేది ఖచ్చితంగా అవుతుందని నేను చెప్పట్లేదు, జస్ట్ నా అభిప్రాయమే, నాకున్న సోర్సెస్ ప్రకారం నేను చెప్తున్నాను. ఇంకా ఏదైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడగండి, వాటన్నిటిని ఇంకొక వీడియో రూపంలో మీకు అందిస్తాను.